వారం రోజులుగా కురిసిన వర్షాలకు అనేక ప్రాంతాల్లోని ఇండ్లు నీట మునిగి నష్టాన్ని కష్టాన్ని మిగిల్చింది. వరద బాధితులను ఆదుకోవాలనే సంకల్పంతో మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమసాగర్రావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కొక్కిరాల సురేఖ ముందుకు వచ్చారు. ఇప్పటికే కొన్ని వార్డులలో బాధితులకు భోజనాలు పంపిణీ చేశారు. శనివారం తన నివాస గృహంలో సుమారు 600 మంది వరద బాధితులకు నిత్యావసర సరుకులను అందజేయగా దండేపల్లి, హజీపూర్, పాత మంచిర్యాల, ఎన్టీఆర్ నగర్, సంజీవయ్య కాలనీ, రాళ్లపేట, మెదరివాడకు చెందిన బాధితులకు 15 కిలోల బియ్యం, 15 రకాల వంట సరుకులు అందజేశారు. మిగతా ప్రాంతాల్లోని బాధితులకు కూడా సరుకులు పంపిణీ చేయనున్నట్లు ప్రేమసాగర్ రావు తెలిపారు. నియోజకవర్గంలోని వరద బాధితులు 1500 మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీయమ్మని తీసి అయిపోయింది, వెళ్ళమ్మా.
ఏ బాబు.
మొగిలి బండి మీద వచ్చిన ఆయన పోతాడు కావచ్చు కానీ.
ఉన్నారు ఈమె సైడ్.
మళ్ళరా మళ్ళరా.
వేరే ఒక్కరికి ఏ రకమని కాకుండా అన్ని రకాల సేవలు చేస్తున్నారు. ఎండాకాలంలో నీవు ఎవరన్నా అన్న మన ఇళ్ళకి ఎవరికైనా పంపించినా అంటే మన ప్రేమ్ సాగర్ రావే. ఇలా ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా పోనీ అందరిలాగాడు.
అదే 10 రోజులు డెలివరీ అయిన పిల్లలు బాలింతలు ఆ రోజు వర్షం వస్తుంది. ఓట్లు అనే సంస్కృతి మాకు లేదు. సేవ చేసి
ఇది ఒకటి తర్వాత వేరు, మిగతా అన్ని నాకు ఇది సింగిల్ తర్వాత వేరు. తిరుపతి వాళ్ళు.
ఇటు చూడమ్మా, గిటు గిటు దిక్కు చూడు, గిటు. అంటే సీసీ రోడ్ మొత్తం ఉంది సార్.
వచ్చేపాటికనే బయట పోయి ఎత్తుకొని బయట పోయినాం, నీళ్ళు వచ్చి.
ఎవరు ఇల్లు మునిగినా తెలియదా?
ఇక అలాగే కరెక్ట్ వస్తలేదు సార్.
ఇటు రా అమ్మా. ఒక ముగ్గురికి బస్తాలు అక్కడికి రండి. ఇటు జరగమ్మా, ఇటు జరగ. పట్టు పట్టు రమేష్ లేపు, నువ్వు లేపు.
సిరిపురం లక్ష్మి. సిరిపురం కాదు. నెక్స్ట్ పట్టా వెంకటస్వామి.
వెంకటస్వామి.
నువ్వు అడుగు, ఒక నిమిషం పో నువ్వు.
నాగుల సమ్మయ్య. కల్లు రవి.
రెడీ, కింద పట్టుకోరా.
అంకుల ప్రమీల. దమ్మలక్ష్మి.
దయచేసి ఆ మునిలో మాత్రం తీసుకోవాలి, వేరే వాళ్ళకు లేదు.
దమ్మలక్ష్మి. ఏం పేరు? నాగులెల్లమ్మ.
చూడాలి.
అయిపోయింది.
టెంపరీ రిలీఫ్ అంటే తాత్కాలికంగా ఇప్పుడు ఇమీడియట్ మీరు బయటకు వచ్చి ఇప్పుడు తీసుకొచ్చి ఒక వారం రోజులకు ఇబ్బంది లేకుండా చేయడం, ఇది తాత్కాలికంగా చేయడం. దాని తర్వాత పర్మనెంట్ ఏం చేస్తాం అనేది రెండు రకాలు ఉంటాయి. ఇది లేదు అది లేదు, మొత్తం తాళాలు వేసుకుని కూర్చున్నారు. నిన్న మాత్రం ఇంత పులిహోర పొట్లాలు పంపించినట్టు. గడిచిన 3 రోజుల నుంచి ఈ కార్యక్రమం ఎప్పుడైతే నీళ్లు మొదలైనప్పటి నుంచి వెళ్ళి సాధ్యమైనది అందరికీ అందిన నాకు తెలియదు, అన్నం పొట్లాలు తయారు చేసి అన్నం పంపించడం జరిగింది. సో అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కానీ ఈ పట్టణంలో కానీ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా తప్పకుండా మా వంతు చేయూత మేము ఇస్తామని మీ ఎంబడి ఉండడానికి తప్పకుండా సిద్ధంగా ఉన్నాం. అదే కార్యక్రమం అంటే ఇదివరకు వచ్చినప్పుడు చేస్తున్నాం, ఇప్పుడు అదే చేస్తున్నాం. ఇది ఎవరి కోసం, రాజకీయాల కోసం అయితే కాదు. రాజకీయాల కోసం చేస్తే ఎన్నికలప్పుడు ఓన్లీ డబ్బులు ఇచ్చుకుంటే సరిపోదు. ఇంతకుముందు తిరుపతి చెప్పిన డబ్బులు అది లేకుండా ఏదో రకంగా మీ మనసులలో ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం తప్పితే మాకు స్వార్థం ఏం లేదు. నాకు ఏదో రాజకీయాలకు వచ్చింది సేవ చేస్తామని వచ్చింది కానీ డబ్బుల కోసం రాలేదు. ఖచ్చితంగా ఏదైతే కార్యక్రమం మేము మొదలుపెట్టినామో ఈ కార్యక్రమం తప్పకుండా ఏ రోజు ఏ అక్క చెల్లికి ఏ అన్న తమ్మునికి ఆపద వచ్చినా కూడా తప్పకుండా మేము మా కుటుంబం కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ తప్పకుండా అండకుండదని మరొకసారి చెప్తూ ఏ కార్యక్రమానికైనా ముందుంటాం. మిత్రులు చెప్పినప్పుడు కరోనా కానీ ఇంకే రకమైన కార్యక్రమం వచ్చినా కూడా తప్పకుండా మాకు చేతనైన కాడికి చేస్తాం, సిద్ధంగా ఉన్నాం.
ఓన్లీ నాయకులు, లీడర్లు ఎప్పుడంటే రాజకీయ నాయకులు ఓన్లీ ఎన్నికలప్పుడే కనబడతారు, ఎన్నికల కోసం చేస్తారు. మేము ఎన్నికల కోసం కాదు, ఎన్నికల సరిగ్గా చాలా దూరం ఎప్పుడు తెలియదు. ఎన్నికలకు సంబంధం లేకుండా ఓడిపోయిన తెల్లారి నుంచే కార్యక్రమం మొదలుపెట్టి చేసుకుంటూ పోతున్నాం. తప్పకుండా చేస్తున్నాం ఈ కార్యక్రమం. సరే, ఇప్పుడు ఏవైతే సరుకులు ఇస్తున్నాం, ఈ సరుకుల ద్వారా మీకు జరిగిన నష్టం తీరదు. మీకు జరిగిన నష్టం నేను కాదు ఎవరు చేసినా తీరదు. అది కనీసం ఒక వారం రోజున మీ ఇల్లు క్లీన్ చేసుకొని సాఫ్ సఫాయి చేసుకొని మళ్ళీ మీరు పనికి పోయి అందుకు పనికి పోయే టైం వరకు అనేది ఒక వారం రోజులు 10 రోజులు మీకు తిండికి ఇబ్బంది లేదని, కుటుంబానికి తిండికి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఈ రకమైన సరుకులు వీటి ద్వారా అట్లీస్ట్ ఒక వారం రోజులైనా మీరు మా ఇంట్లో సరుకులు అంటే ఇబ్బంది లేదని బతకడానికి ఉద్దేశం తప్పితే ఇది ఏదో దీని ద్వారా మీ కుటుంబాలు కానీ మీ బతుకులు ఏం తేడా రావు. కాకపోతే ఈ ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టంలోకి వెళ్ళి మీరు తేరుకొని మళ్ళీ బయటకు పోయి పని చేసుకునే అవకాశం చేద్దాం ఉద్దేశంతో చేస్తున్నాం. తప్పకుండా ఈ ఉడత భక్తి సాయాన్ని ఇచ్చిన ఆ భగవంతుని ఆశీర్వాదంతో మీకు ఇచ్చిన మాకు అందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అక్కడే దగ్గరుండి చాలామంది నీట మునిగిపోయిన వాళ్ళని బయటకు తీసుకురావడం, అలాగే ఎక్కడైతే ఆహారం లభించలేదో వాళ్ళకి నీళ్ళలో మొత్తం మునిగిపోయి అసలు మొత్తం సామాన్లు, బియ్యం, పప్పులు, ఇంట్లో సామాన్లు, బట్టలు అన్నీ తడిసిపోయి చాలా దయనీయమైన స్థితిలో అన్ని మంచిర్యాలలో చాలా కాలనీలు, మన వేంపల్లి గ్రామంలో కూడా అట్లా జరిగింది. మన వాళ్ళు దగ్గరుండి భోజనం అదంతా తీసుకొచ్చి ఇవ్వడం, ఆ మాతా శిశు సంక్షేమ ఆ హాస్పిటల్ నుండి రాత్రి 11 గంటల వరకు మన వాళ్ళు అక్కడ ఉండి అక్కడున్న బాలింతల్ని, పసిబిడ్డలను అందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరినీ నేను ముందుగా అభినందిస్తున్నాను. అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గానికి సేవ చేయడానికే నేను ఇక్కడికి వచ్చినాను అని ప్రతి సందర్భంలో చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ ఏ అవసరం ఉన్నా కూడా, ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా మేము అక్కడికి వచ్చి పనిచేయడం అనేది చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు వేంపల్లి గ్రామంలో అంటే ఇస్తున్న సరుకులు పెద్దవేం కాదు, కాకపోతే మీకు వారం రోజులు 4 రోజులు భోజనానికి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏ ఇంటి ముందుకెళ్ళినా కూడా తడిచిన బియ్యం బస్తాలు, పప్పు, పసుపు, మిరపొడి, అవన్నీ బట్టలు అవన్నీ చూపెట్టి ప్రతి ఒక్కరు కూడా కళ్ళనీళ్ళ పర్యంతం అవుతున్నారు. ఒక 4 రోజుల వరకైనా మీకు సామాన్కి ఇబ్బందిగా ఉండదు అని చెప్పేసి ఉండొద్దన్న విషయ అభిప్రాయంతో ఈరోజు పంచడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి కుటుంబానికి ఒకరికి ఎవరైతే నీళ్ళలో మునిగినరో వాళ్ళకి మాత్రం ఇస్తున్నాము. దయచేసి అంటే మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా మేము మీ దగ్గరకు వచ్చి మీకోసం పనిచేయడానికి.